అస్సలాము అలైకుం. నమాజ్, ఖురాన్ ఎవరు చదవాలండి? ఆడ, మగ ఇద్దరు కదా! అల్లా సుబ్హానహు వ తఆలా నమాజ్ అన్నది ప్రతి ముస్లిం ఆడ, మగ మీద పిల్లలైన అడల్ట్ ఫర్జ్ చేశాడు 7 ఇయర్స్ నుంచి. అదేవిధంగా ఖురాన్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ముస్లిమ్స్ చదవాలి. వాళ్ళ ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా అని చెప్పేసి అల్లా సుబ్హానహు వ తఆలా చెప్పాడు. మరి మన సమాజంలో ఏంటండి? ఇదో ఖురాన్ ఆడపిల్లే చదవాలి, నమాజ్ ఆడపిల్లే చదవాలి, మగవాళ్ళకి అంత మ్యాండేటరీ కాదు అని చెప్పేసి క్రియేట్ చేశారు. ఇంట్లో ఏదైనా బర్కత్ లేకపోతే ఏం చెప్తారు? ఫస్ట్ భార్యకి చెప్తారు, నువ్వు నమాజ్ చదవట్లేదు తెలుసా, అందుకోసమే బర్కత్ లేదు. ముందు నువ్వు చదవయ్యా, నీ మీద కూడా అల్లా ఫరజ్ చేశాడు కదా. ముందు నువ్వు పొద్దున్న లేచి ఫజర్ నమాజ్ చదివి నువ్వు పనికి వెళ్తే అల్లా నీకు ఆటోమేటిక్గా బర్కత్ అన్నది ఇస్తాడు. ఆడవాళ్ళ మీదే ఫోర్స్ చేయడం, ఆడపిల్ల అయితే తప్పనిసరిగా ఖురాన్ నమాజ్ అన్నది చదవాలి, మగవాళ్ళకి మ్యాండేటరీ కాదు, తను బయటకు వెళ్తాడు, పని చేస్తాడు, తను కుదరకపోవచ్చు అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. కాదండి, ఇది ఇద్దరి మీద కూడా ఫరజ్ చేయబడింది. కంపల్సరీగా ఇద్దరు కూడా చదవాల్సిందే. మగవాళ్ళు కూడా ఖురాన్ చదివి ఖురాన్లో ఏముందో వాళ్ళు అర్థం చేసుకోవాలి, దాని అనుసారంగా నడవాలి. వాళ్ళు కూడా నమాజ్ వాళ్ళకి ఫరజ్ చేయబడింది, వాళ్ళు కూడా నమాజ్ చదవాలి. అలా అని ఆడవాళ్ళు చదవకూడదు అని చెప్పట్లేదు. ఆడవాళ్లే చదవాలి, ఆడవాళ్ళ బాధ్యత అది అని చెప్పేసి ఫోర్స్ చేస్తారే, దాని గురించి నేను చెప్తున్నా. ఎవరి లెక్కలు వాళ్ళకి వేరుగా ఉంటాయండి. నా భార్య చదివితే నాకు పుణ్యం వచ్చేసిద్ది, నా భార్య చదివితే చాలు అనుకుంటే కాదు, నువ్వు కూడా చదవాలి. అల్లా సుబ్హానహు వ తఆలా మీకు కూడా రేపు ఖయామత్ రోజున అడుగుతాడు, నువ్వు నమాజ్ చదివావా, ఫరజ్ చేశాను కదా, ఖురాన్ అసలు చదివి దాంట్లో ఏముందో అర్థం చేసుకున్నావా అని చెప్పేసి. ప్లీజ్ తల్లిదండ్రులు అబ్బాయి అయినా కూడా తనకి నమాజ్ ఖురాన్ చదవడం నేర్పించండి. ఇప్పటి వరకు రాని వాళ్ళు కూడా ఈ వయసులో కూడా నేర్చుకోవచ్చండి. పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఎన్ని విషయాలు సంపాదన కావాలంటే రాని విషయాలు కూడా 60-70 సంవత్సరాల్లో కూడా నేర్చుకుంటారు. మరి ఖురాన్ నేర్చుకోవడానికి ఏముంది? కాబట్టి కంపల్సరీగా ఖురాన్ అన్నది మగవాళ్ళు కూడా నేర్చుకోండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అస్సలు.